కార్యకర్తలు అందరూ కూడా దయచేసి ఒక నిమిషం మౌనంగా ఉండాలి. దేవుని యొక్క వాక్యం ఒక మాట చదివి ప్రార్థన చేస్తున్నాం. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయినటువంటి క్రీస్తు. దానికి ఇదే మీకు ఒక ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పడుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా ఉండి సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయన ఇష్టులైనటువంటి మనుషులకు భూమి మీద సమాధానము కలుగును. మన బేస్తవారిపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మరి సెమీ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడానికి వచ్చినటువంటి MLA గారికి హృదయపూర్వక వందనాలు. మరి మాట ప్రార్థన చేసిన తర్వాత కేక్ కటింగ్ కార్యక్రమాన్ని జరిగిద్దాం. మహిమగల తండ్రి, దయగల ప్రభా, కృప కలిగిన ఈ విధంగా ప్రభా తండ్రి సెమీ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడానికి మీరు ఇచ్చినటువంటి మంచి శ్రేష్టమైనటువంటి సమయం కొరకై వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, ఇదిగో ప్రభా తండ్రి, మరి నాయన తెలుగుదేశం పార్టీ ప్రభా తండ్రి మా ఆంధ్రప్రదేశ్ మీరు అనుగ్రహించి ప్రభా తండ్రి, మరి నాయన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభా తండ్రి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రభా తండ్రి అన్ని రంగాలలో ప్రభా తండ్రి నాయన మీరు ఆంధ్రప్రదేశ్ దీవిస్తూ ఆశీర్వదిస్తున్న విధానం బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలుస్తున్నాం. లోకేష్ బాబు గారిని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు తెలుస్తున్నాం. వారు కూడా ప్రభా తండ్రి మరి నాయన పార్టీలో మరి ఘనమైనటువంటి ప్రభా తండ్రి ఆయన నాయకత్వం ఇస్తున్న విధానం బట్టి స్తోత్రాలు తెలుస్తున్నాం. అలాగనే ప్రభా తండ్రి ఉప ముఖ్యమంత్రి.